ఇంకా ఒకే ఒక్క రోజు మాత్రమే మిగిలింది.
గొర్ల వెంకటప్పారెడ్డి ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఇది సాధారణ ఎన్నిక కాదు. ఇది కందుకూరు గ్రామ భవిష్యత్తుకు తీసుకునే తుది నిర్ణయం.
గొర్ల వెంకటప్పారెడ్డి ఉంగరం గుర్తుకే మన ఓటు. ఇంతవరకు మాటలు చెప్పిన వాళ్ళు చాలామంది చూశాం. కానీ పదవి లేకుండానే రోడ్లు తెచ్చిన వ్యక్తి ఎవరు? స్వయంగా పోరాడి గ్రామానికి కోట్లు తీసుకొచ్చిన నాయకుడు ఎవరు? సమాధానం ఒక్కటే, గొర్ల వెంకటప్పారెడ్డి గారు. ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఈ మట్టిలో పుట్టిన రైతు. ప్రతి సమస్య, ప్రతి ఇంటి పరిస్థితి గొర్ల వెంకటప్పారెడ్డికి తెలుసు. అందుకే అభివృద్ధి ఆయన మాటల్లో కాదు, చర్యల్లో కనిపించింది. ఇప్పుడు అవకాశం మన చేతిలో ఉంది. గ్రామానికి నిధులు రావాలంటే, పనులు ఆగకుండా సాగాలంటే, ఎమ్మెల్యే, మంత్రి, ప్రభుత్వ బలంతో అభివృద్ధి కావాలంటే గొర్ల వెంకటప్పారెడ్డి ఉంగరం గుర్తుకే మన ఓటు. గొర్ల వెంకటప్పారెడ్డి ఉంగరం గుర్తుకే మన ఓటు. నా గెలుపే మీ గెలుపు. కందుకూరు కోసం మీ ఆశీర్వాదం కావాలి. కందుకూరు అభివృద్ధే నా బాధ్యత. ఏ లోకంలో ఉన్నా కందుకూరు అభివృద్ధి కోరుకునే మీ బుల్లిబాబు. నమస్తే.